హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఒకసారి అయితే తెలుసుకుందాం మనము. ఐదు వందల అరవై కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల అరవై కోట్ల మందికి అయితే కనుక హై రిస్క్ అయితే ఉందంటూ WHO strong warning అయితే ఇస్తుంది. మళ్ళీ విజృంభిస్తున్న మహమ్మారి అత్యంత జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్తున్నారు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు మరోసారి చికెన్ గున్యా విజృంభించే ప్రమాదం అత్యధికంగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO warning ఇచ్చింది. రెండు వేల ఐదులో అనేక దేశాల్లో చికెన్ గున్యా కేసులు అధికంగా నమోదై చాలామంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు అర మిలియన్ ప్రజలైతే అర మిలియన్ మంది ప్రజలైతే దీని బారిన పడి ఇబ్బంది పడ్డారని WHO వెల్లడించింది. అయితే ఆ తర్వాత అంతరించిపోయినటువంటి చికెన్ గున్యా వైరస్ మళ్ళీ ఇప్పుడు అత్యంత వేగంగా విజృంభిస్తోందని WHO warning ఇచ్చింది. ఆసియా, యూరప్ అంతటా కూడా వేగంగా కేసులు పెరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో అత్యవసర హెచ్చరిక జారీ అవసరమని చెప్పేసి ఈ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల అరవై కోట్ల మంది ప్రమాదంలో ఉన్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ అయినటువంటి WHO సంస్థ అధికారి డయానా రోజెస్ పేర్కొన్నారు. వర్షాకాలంలో ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం అయితే కనుక ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలా ఏరియాలో నీళ్లు కూడా నిలిచిపోయి ఉండిపోతున్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో దోమల ద్వారా చికెన్ గున్యా వ్యాపిస్తుందని, అధిక జ్వరం, తీవ్రమైన కీళ్ల నొప్పులతో పాటు కొన్ని సందర్భాల్లో దీర్ఘకాలిక వైకల్యానికి కూడా కారణమవుతుందని హెచ్చరించారు. అప్పట్లో కూడా చాలామందికి చికెన్ గున్యా వచ్చిన తర్వాత ఈ మోకాళ్ళ నొప్పులు చాలా సంవత్సరాల పాటు చాలామంది ఇబ్బంది పడ్డారు. చికెన్ గున్యా తగ్గిపోయినప్పటికీ దాని ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మోకాళ్ళ నొప్పులని, కీళ్ల నొప్పులని చాలామంది కొన్ని సంవత్సరాల పాటు ఇబ్బంది పడ్డారు. సో ప్రస్తుతం దీనికి వ్యాక్సిన్ అయితే అందుబాటులో లేదని అయితే చెప్తూ ఉన్నారు. రెండు వేల ఐదులో లా రియూనియన్, మాయట్టే, మారిషస్ లాంటి చిన్న దీవుల్లో ప్రారంభమైన ఈ వైరస్ తర్వాత వేగంగా ప్రపంచ దేశాలకు విస్తరించింది. వైరస్ వ్యాప్తి ఈ వ్యాప్తికి ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న వాతావరణ మార్పులే కారణమంటున్నారు. మే ఒకటి నుండి ఈ ఫ్రాన్స్లో సుమారు ఎనిమిది వందల కేసులు గుర్తించారని, ఇటీ ఇటలీలో కూడా కొందరు చికెన్ గున్యా బారిన పడ్డారని, ప్రధానంగా ఇది ఎడిస్ దోమల వల్ల వ్యాప్తి చెందుతుందని, పగటిపూట ఈ దోమలు చాలా చురుగ్గా ఉంటాయని అన్నారు. కాబట్టి వర్షాకాలంలో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ఇప్పటికే అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ప్రమాదం ఎక్కువగా ఉంటుందని కూడా తెలిపారు. ప్రస్తుతం చికెన్ గున్యాకు చికిత్స కానీ టీకాలు కానీ అందుబాటులో లేనందున నివారణ ఉత్తమం, అంటే రాకుండా చూసుకోవడం మార్గం కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని అయితే WHO హెచ్చరిస్తుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది.